Hi friends, welcome to Archana's Kammani Ruchulu. ఎంతో టేస్టీ స్వీట్ చేసుకుందాం మనము. దీపావళి కదా, దీపావళి స్పెషల్గా నేను ఈ స్వీట్ చేశాను. ఒంటికి చలవ చేసే పెసరబాల స్వీటు. ఒక కప్పు తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానపెట్టుకొని వాటిని కుక్కర్లోకి వేసుకొని ఒక కప్పు వాటర్ వేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేదాకా చూసుకుందాం. విజిల్స్ వచ్చేసాయి కదా, దాన్ని చల్లారనిద్దాం. ఇప్పుడు చిన్న పాల సేమియా అంటారు, నార్మల్ సేమియా ఉన్న వాళ్ళు అవైనా వేసుకోవచ్చు. అవి కూడా సేమ్ కప్పు తీసుకొని నెయ్యి వేసుకొని బాగా ఫ్రై చేసుకొని కలర్ చేంజ్ అయ్యేదాకా వాటిని కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లో నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకొని కొంచెం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు విజిల్ చల్లారిపోయింది కదా, అందులో వాటర్ని అవన్నీ వంపేసి ఇలా విస్కర్తో సాఫ్ట్గా ప్రెస్ చేసుకొని పేస్ట్ అయ్యేదాకా చేసుకొని వాటిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ లీటరు పాలు తీసుకొని చిక్కటి పాలు వేస్తేనే, ఫుల్ క్రీమ్ మిల్క్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్క పొంగు వచ్చిన తర్వాత మనం పెసరబెల్ల మిశ్రమం ఉంది కదా, ఆ ప్యూరీ మొత్తం పాలలోకి వేసేసి అది కూడా ఒక్క విజిల్, విజిల్ కాదు సారీ, కొంచెం ఉడికిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో ఆ కప్పులో హాఫ్ కప్పు బెల్లము, హాఫ్ కప్పు షుగర్ అనమాట వేసి ఒక్క నిమిషం బాగా కరిగిపోయిన తర్వాత సేమ్యాలు కూడా వేసేసుకోండి. అంతేనండి, సేమ్యాలకి ఎక్కువ టైం పట్టదు, జస్ట్ ఒక 5 నిమిషాలు మాత్రమే. కొంచెం చిక్కపడినప్పుడు కొన్ని పాలు మనం పక్కన తీసి పెట్టుకొని అవి వేసేసి డ్రై ఫ్రూట్స్ వేసుకొని స్టవ్ ఆపేసుకోవడమే. బెల్లం చక్కెర మాత్రం కంపల్సరీ వేయాలి. ఒట్టి బెల్లమే వేయచ్చు కదా అని అనుకోవచ్చు, లేదు రెండు మిక్స్ చేసి వేస్తేనే దీనికి టేస్ట్ చాలా బాగుంటుంది. అంత రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు బౌల్లోకి వేసుకొని చూసి కదా, నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే సూపర్ టేస్టీ పాయసం రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ కొట్టడం మర్చిపోకండి. Thank you so much.